క్రీస్తుని నమ్మిన ప్రతి ఒక్కరూ కూడా దేవుని యొక్క బిడ్డలే. రెండే వర్గాలు, ఒకటి క్రీస్తుని నమ్మిన వారు, రెండు క్రీస్తుని నమ్మని వాళ్ళు, అంతే.
ఓకే. ఓకే.
అయితే that is a biblical principle.
అంతే అంతే.
బట్ ఇండియాకు వచ్చేసరికి లేకపోతే ఏ దేశానికి వెళ్ళినా కానీ కాంటెక్స్చువల్ సోషల్ అప్లికేషన్ ఏంటంటే ఇక్కడ కులం అనేది sociological problem, not a religious problem. ఇది ఏం చేశారు, అనవసరంగా దీన్ని రిలీజియస్ ప్రాబ్లంగా తీసుకొచ్చారు.
తీసుకొచ్చారు.
ఎందుకు అంటే మనం ముఖ్యంగా మన దళితులనే తీసుకుందాం. ఇక్కడ దళితులకు ఒక కులం అంటూ ఒక మతం అంటూ లేదు, మతం అంటూ లేదు. ఎందుకంటే దళితులు ఎప్పుడు కూడా హిందువులు కాదు.
Okay.
This is a big paradox. ఏమంటారు అందరూ కూడా, దళితులు హిందువుల్లో భాగం అంటారు. హిందువుల్లో భాగము అయితే మీరు అనుకున్నటువంటి చతుర్వర్ణాల్లో దళితులు ఎక్కడున్నారు?
ఎక్కడున్నారు?
వీళ్ళందరూ కూడా ఎబోరిజినల్స్, మీ హిందూ సమాజానికి బయట వాళ్ళు. వాళ్ళకు వాళ్ళ వాళ్ళ దేవతలు ఉన్నారు, వాళ్ళ వాళ్ళ ఆరాధ దైవాలు ఉన్నారు. ప్రిమోర్డియల్ గాడ్స్ అని చెప్తున్నాం. వాళ్ళు వాళ్ళ పద్ధతిలో వాళ్ళు ఆరాధించేవాళ్ళు. They are not part of Hindus. But by the time of independence Gandhi గారు దళితులందరినీ కూడా హిందువులుగా ట్రీట్ చేయటం మొదలుపెట్టారు.
ఓకే.
హిందువులుగా ట్రీట్ చేసి మొదలుపెట్టి, ఎందుకంటే వీళ్ళు హిందువులు క్రైస్తవులకు వెళ్ళకూడదు అని చెప్పేసి అదంతా కూడా ఈ 2000లో అంటే 1900 తర్వాత వచ్చింది ఇదంతా కూడా.
ఓకే. ఈ గొడవ ముందు నుంచి లేదు.
ముందు నుంచి వీళ్ళు హిందువులు కాదు, లేదు లేదు. ఇప్పటికి కూడా
కాదండి, అంటే నాకు తెలిసిన ఈ ఏజ్లో అంటే మీరు హిందువులు అందరూ ఒకటే అన్న మాట మీరు గాంధీ గారు చేశారు 1900sలో అన్నట్టుగా చెప్తున్నారు కదా మీరు.
హిందువులు ఒక్కటే అని కాదు, దళితులను కూడా హరిజనులు అని చెప్పేసి,
హరిజనుల దగ్గరికి వస్తున్నాను. హరిజన వాడ అని దూరం ఉండేది కదా
హరిజనులు అని చెప్పేసి వీళ్ళు కూడా దేవుని బిడ్డలే, వీళ్ళు
ఇప్పుడు కూడా దూరమే ఉండేది కదా కాదు ఉంది.
ఇప్పుడు.
కూడా దేవుని బిడ్డలే అని చెప్పి వీళ్ళని అక్కడ తీసుకురావడానికి ఆయన ఏదో ప్రయత్నం చేశాడు.
ఓకే.
దాన్ని అంబేద్కర్ వ్యతిరేకించి ఏం చేసి అంబేద్కర్ చెప్పింది ఏంటంటే, షెడ్యూల్డ్ కాస్ట్ అంటే Dalits were never the part of Hinduism, never, ఇప్పటికి కూడా లేదు.
okay.
అయితే నీ చతుర్వర్ణాలు ఒక వర్ణంలో చేర్చుకో, వీళ్ళని క్షత్రియుల్లో చేర్చుకో, లేకపోతే
రైట్. లేదు లేదు, మీరు చెప్పింది వాస్తవం. ఎందుకంటే నిన్నగాక మొన్న యాదవులు బ్రాహ్మణ వాడలోకి వెళ్ళి కథ చెప్పడానికి వెళ్తే వాళ్ళని 8-9 సంవత్సరాలుగా పెంచుకున్న జుట్టు కత్తిరించారు, ఒక ఆయన గుండు కొట్టారు, చాలా కొట్టి రాత్రంతా హింసించి తర్వాత పంపించారు. ఆయన దగ్గర ఉన్న డబ్బులు లాక్కొని అట్లా చేశారు.
ఎందుకంటే 2000 సంవత్సరాల పైనుంచి ఈ చతుర్వర్ణ వర్ణాశ్రమం అనేది మనుస్మృతిని ఆధారంగా చేసుకొని నువ్వు హిందూ రిలీజియన్లో ఒక భాగంగా దాన్ని ఇన్కార్పొరేట్ చేసుకున్నావు.
ఈరోజు కూడా.
యాక్చువల్గా అది హిందూ రిలీజియన్లో కూడా ఇన్కార్పొరేట్ కాకూడదు. బట్ మీరు ఏం చేశారంటే మీ స్వార్థం కోసం, మీరు మీ పట్టుదలను పెట్టుకోవడం కోసం దీన్ని హిందూ మతంలో ఒక బేసిక్ ఇంపార్టెంట్ కాన్సెప్ట్గా మీరు తీసుకొని వచ్చారు దాన్ని.